ధర్మం కోసం, దేశ భద్రత కోసం పాటుపడిన బీజేపీ పార్టీ ఆర్టికల్ 370, ఎన్ఆర్సీ, సీఏఏలను అమలు చేసిన కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మరోసారి దేశ ప్రధాని నరేంద్ర మోడీని గెలిపించాలని బీజేపీ రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి వీరేందర్ గౌడ్ అన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలోని శ్రీ దుర్గా గ్రాండియర్ హోటల్ నందు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ ముఖ్య నాయకులు, బూత్ స్థాయి అధ్యక్షులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వీరేందర్ గౌడ్, బీజేపీ పార్టీ అసెంబ్లీ ప్రహారీ బాలరాజ్, కో కన్వీనర్ వెంకటేష్ హాజరయ్యారు. నాయకులకు, బూత్ స్థాయి కార్యకర్తలకు పార్లమెంట్ ఎన్నికలలో గెలుపు కోసం చేయవలసిన కార్యక్రమాలపై దిశానిర్దేశాలు చేశారు. అనంతరం మీడియా సమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రవీందర్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలలో 16 సీట్లు గెలుస్తున్నట్లుగా బలంగా వినిపిస్తుందన్నారు. దేశ ప్రధాని మోడీ చేస్తున్న సంక్షేమ పథకాలు, 33% మహిళా రిజర్వేషన్లను అందించిన ఘనత మోడీదే అని, అదేవిధంగా మైనారిటీలకు త్రిబుల్ తలక్ వంటి చట్టాలను తీసుకురావడంతో మోడీ ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపారని అన్నారు. ప్రజలలో ఈ ఆత్మస్థైర్యం చూసి కాంగ్రెస్ పార్టీ తట్టుకోలేక విష ప్రచారం చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ దేశంలో వారసత్వ పన్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని, దీని ద్వారా అనేక మంది నష్టపోతారని అన్నారు. కుటుంబం భవిష్యత్తు కోసం దాచిపెట్టిన సొమ్ము వారసత్వ పన్ను రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకునే విధంగా దుర్బుద్ధి చూపుతుందన్నారు. దేశాభివృద్ధి బీజేపీతోనే సాధ్యమవుతుందని, ధర్మం కోసం, దేశ భద్రత కోసం ఆర్టికల్ 370 వాటి కోసం మరోసారి బీజేపీ పార్టీకే ఓటు వేసి చేవెళ్ల బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బాలి శివకుమార్, అంతరం లలిత, పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, కార్యదర్శి కృష్ణా ముదిరాజ్, భద్రేశ్వర్ రజనీకాంత్, కౌన్సిలర్ లావణ్య పటేల్, విజయ్ కుమార్, జుంటుపల్లి వెంకట్, దోమకృష్ణ, మాజీ పట్టణ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, విక్రమ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికల్లో ఏ రకంగా గెలిపించాలనే దాంట్లో దాదాపు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వీరేంద్ర గౌడ్ అన్న గారు కార్యకర్తలు ఉద్దేశించి సిద్ధం చేయడం జరిగింది. దీంట్లో అన్ని మండలాల
నా బిడ్డకు, నా కొడుకుకో ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి సంపాదించినటువంటి ఆస్తి కానివ్వండి, లేకుంటే కూడగట్టుకున్నటువంటి డబ్బు కానివ్వండి, మన పిల్లలకి ఇవ్వాలని చెప్పి ఎంతో మంది వీలునామా రాసుకొని చనిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే, మీరు ఒక 10 లక్షలు అట్లా కూడబెట్టుకొని ఉంటే, మీరు అట్లా 10 లక్షల వరకు అట్లా సంపాదించుకొని ఉంటే, మీరు చనిపోయిన తర్వాత కానీ మీరు బతుకున్నాక కానీ మీ నుంచి మీ పిల్లలకు ఆ 10 లక్షలు పోవు, కేవలము 4.5 లక్షలే పోతాయి, మిగతా 5.5 లక్షలు మేము తీసేసుకుంటాం, ప్రభుత్వం తీసేసుకుంటుందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి ప్రస్తావన తీసుకొచ్చి పేదోళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల కోసం, మన కుటుంబం క్షేమంగా ఉండాలని చెప్పి ఇప్పుడిప్పుడు ఆర్థికంగా బలపడుతూ వచ్చే తరాన్ని కూడా బలపరచాలని చెప్పి ఒక ఆలోచనతోని వాళ్ళు చేస్తున్న ఇన్వెస్ట్మెంట్స్ అన్నిటిపైన కూడా ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి దుర్బుద్ధి, దురాలోచన ఈ రాహుల్ గాంధీ గారికి, ఈ కాంగ్రెస్ పార్టీకి రాదు. మరి ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి మనం ఓటేస్తే మన ఆస్తులో సగానికి పై భాగము మనము కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఇచ్చేసినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదే కాకుండా గతంలో ఎన్నో సందర్భాలలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చెప్పింది, మేము ప్రభుత్వంలోకి వస్తే 4%, 5% రిజర్వేషన్ ని ముస్లిమ్స్ కి పెడతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది సాధ్యం కాదు, రాజ్యాంగ పరంగా ఇది సాధ్యం కాదు. ఎందుకంటే మతాల వారీగా రిజర్వేషన్స్ ఇచ్చినట్లయితే మత మార్పిడులు పెరుగుతాయి కాబట్టి మతాల వారీగా రిజర్వేషన్స్ అనేది అమలు చేయడానికి సాధ్యం కాదు, రాజ్యాంగం దీన్ని అలౌ చేయదని చెప్పినా వారు మేము రాజ్యాంగాన్ని మార్చైనా సరే అవసరం వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ తక్కువ చేసినా సరే మేము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం కంకణం పట్టుకొని తిరుగుతా ఉన్నారు. దానికి ఉదాహరణ మొన్న కర్ణాటకలో ఎలక్షన్ నడుస్తుంటే ఎలక్షన్ మధ్యలో 4% రిజర్వేషన్ ని మేము అమలు చేస్తున్నామని చెప్పి వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి ఆ 4% రిజర్వేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు వీళ్ళ రిజర్వేషన్స్ తగ్గించి అక్కడ ముస్లిమ్స్ కి ఇస్తారంట. అది మైనారిటీ కూడా కాదు, కేవలం ముస్లిమ్స్ కే ఈ రిజర్వేషన్ అమలు పరిచే రకంగా చేస్తారని చెప్పి ఆ కర్ణాటక ప్రభుత్వంలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అదే రకంగా మనం ఇక్కడ తాండూరులో కానివ్వండి, ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారికి ఈద్ గుర్తొస్తుంది, రంజాన్ గుర్తొస్తుంది, బక్రీద్ గుర్తొస్తుంది, కానీ వారికి ఉగాది, శ్రీరామనవమి ఇవేమి గుర్తురావు. వారు ఎంతసేపు కేవలము టోపీ వేసుకొని బక్రీద్ కార్యక్రమాలకు అవిట్లలో తిరుగుతారు, కానీ శ్రీరామనవమి రోజు రాముని గుడికి పోవాలనే ఒక ఆలోచన కూడా వారికి కాదు. ఎందుకంటే వారు అనుకుంటున్నటువంటి ఓటు బ్యాంకు ఎక్కడ చూసి వాళ్ళ నుంచి దూరం పోతున్న ఒక భయానికి హిందువులు ఎక్కడైనా ఓటేస్తారు, కానీ మనకు ఆ మైనారిటీ ఓట్లు కావాలని చెప్పి ఈ రకంగా మైనారిటీలను దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నము ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు, ముఖ్యంగా తాండూరు ప్రజలు గమనిస్తా ఉన్నారు, వాళ్ళందరూ కూడా చూస్తా ఉన్నారు. మన కోసము మన సంస్కృతిని, మన భారతదేశ సంస్కృతిని పెంచే విధంగా, మన గౌరవాన్ని పెంచే విధంగా, అయోధ్యలో రామ మందిరాన్ని సాధ్యమయ్యే విధంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే అయోధ్య రామ మందిరం సాధ్యమయ్యింది. మరి మన గౌరవాన్ని పెంచే విధంగా భారతీయ జనతా పార్టీ అట్లా చేస్తా ఉంటే, మన కల్చర్ ని పెంచే విధంగా, మన సాంప్రదాయాన్ని పెంచే విధంగా అటు భారతీయ జనతా పార్టీ ఒకవైపు అట్లా చేస్తా ఉంటే, ఇటువైపు ఏమో కేవలము మైనారిటీల చుట్టూ రాజకీయం నింపేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ చేస్తుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ముఖ్యంగా హిందువులందరూ కూడా ఐక్యమత్యం అవుతా ఉన్నారు. ముస్లింలలో కూడా ముస్లిం మహిళలు నరేంద్ర మోడీ గారిని ఏ హమారా బడా బాయ్ అని చెప్పి ముస్లిం మహిళలు కూడా అందరూ అంటా ఉన్నారు. ఎందుకంటే ట్రిపుల్ తలాక్ ని తీసుకొచ్చి వాళ్లకు ఒక ధైర్యం కల్పించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి ముస్లిం మహిళలు కూడా నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంలో అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. చేవెళ్ల పార్లమెంట్ నుంచి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడానికి కంకణం కట్టుకున్నారు. అటు మతాలకు కానివ్వండి, కులాలకు కానివ్వండి అతీతంగా వాళ్ళు ఓటు వేయడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. కాబట్టి రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ చేవెళ్ల నుంచే కాదు, మొత్తం భారతదేశంలో 400 సీట్లు గెలవబోతుందని చెప్పి ఈ సందర్భంలో మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి, చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు కూడా ఇంతసేపు కేవలం మతపరమైనటువంటి స్పీచ్ ఇవ్వడం, మతపరమైనటువంటి కార్యక్రమాలు టేకప్ చేస్తున్నారు. కానీ ప్రజలకు ఏం అవసరం, ఇక్కడ ఉన్న స్థానికులకు ఏం అవసరం అనే ఆలోచన లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే మతాల వారీగా, అంటే అది ఇప్పుడు వచ్చినటువంటి ఆలోచన కాదు, స్వాతంత్రం కంటే ముందు నుంచి ఉన్నటువంటి ఆలోచన, మతాల వారీగా ఈ అంతటిని విభజించేటువంటి ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తా ఉంటారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మతం గురించి ఆలోచించారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు దేశం అభివృద్ధి గురించి ఆలోచిస్తారు. ఒక రోడ్ వేసినామంటే ఆ రోడ్ మీద పోయేటోడు ఏ మతం కూడా ఏ కులం కూడా అని చెప్పి ఎప్పుడు ఆలోచించారు. ఒక రైల్వే ట్రాక్స్ వేసినామంటే ఆ ట్రైన్ ఎక్కి పోయేటోడు ఏ మతం కూడా ఏ కులం కూడా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఆలోచించారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ఒక ఆలోచనతోని ఈ మతాల పరంగా వెల్త్ అంతటినీ కూడా రీడిస్ట్రిబ్యూట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని చెప్పి అందరూ నిర్ణయం తీసుకున్నారు. ఇంకోటి మనం చూసినట్టయితే ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ దాని నుంచి మనం మాట్లాడినా ఒకటి, మాట్లాడకపోయినా ఒకటి, అనవసరంగా మాట్లాడి మీ పత్రికలలో జాగా వేస్ట్ చేయదలుచుకోలేరు. కాబట్టి రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఎంపీ కాబోతా ఉన్నారు. వారు పోయి ఢిల్లీలో జూన్ 4 తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి విశ్వేశ్వరరెడ్డి గారు ఓటు వేయబోతున్నారని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, మీరందరూ కూడా మీ ద్వారా తాండూరు ప్రజలందరికీ కూడా, వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను కోరేది ఒకటే, మన దేశ భద్రత కోసం, మన దేశం కోసం, మన ధర్మం కోసం, రాముని గుడి సాధ్యం చేసినటువంటి వ్యక్తి కోసం, ఆర్టికల్ 370 భారతదేశంలో కాశ్మీర్ ని కలిపినందుకు, రాబోయే కాలంలో యూసీసీ తీసుకొచ్చేటువంటి, యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొచ్చేటువంటి పార్టీ, అదే విధంగా ఎన్ఆర్సీ తీసుకొచ్చేటువంటి పార్టీ, సిఏఏ అమలు చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మన యువత భవిష్యత్తు కోసము మీరందరూ కూడా ఆలోచించి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.